కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. పదవి ఎవరికీ శాశ్వతం కాదు. వైసీపీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు కనుమూరి రఘురామకృష్ణంరాజు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చివరకు జగన్ ఓటమి చూసే వరకు విశ్రమించను అన్నారు. అలాగే జగన్ ఓటమిని చూశారు రఘురామ. ఉండి నుంచి అసెంబ్లీ టికెట్ పొంది ఎమ్మెల్యే అయ్యారు ఎన్నికల్లో. అంతేకాదు, తాజాగా ఏపీ శాసనసభ డిప్యూటీ స్పీకర్గా ఎన్నికయ్యారు రఘురామకృష్ణంరాజు. Speaker Ayyanna Patrudu, C M Chandrababu, deputy C M Pawan Kalyan deputy speaker స్థానంలో కూర్చోబెట్టారు ఆయన. దీంతో ఆయన డిప్యూటీ స్పీకర్గా బాధ్యతలు చేపట్టారు. కనుమూరు రఘురామకృష్ణరాజు పేరు తెలియని వారే ఉండరు. రాజకీయంగా ఆయన పేరు పొలిటికల్ సర్కిల్లో బాగా వినిపిస్తుంది. రాజమౌళి పేరు చెప్పగానే త్రిబుల్ ఆర్ సినిమా గుర్తుకు వస్తుంది. రాజకీయాల్లో సెటైర్లు వేసి మాట్లాడే మనిషి అంటే త్రిబులారే గుర్తుకు వస్తారు. దాదాపు ఎన్నో ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్న కుటుంబం వారిది. నెహ్రూ కుటుంబం నుంచి వారి తాతగారికి సన్నిహిత సంబంధాలు, స్నేహపూర్వక బంధాలు ఉన్నాయి. పారిశ్రామికవేత్తల కుటుంబం నుంచి వచ్చారు ఆయన. కుటుంబంలో అందరూ ఉన్నత విద్యావంతులే. వైసీపీ హయాంలో ఆయన ఎదుర్కొన్న ఇబ్బందులేంటి? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో త్రిబుల్ ఆర్ విక్టరీ ఎలా సాధించారు? ఎంపీ నుంచి ఎమ్మెల్యే, ఆ తర్వాత డిప్యూటీ స్పీకర్గా ఆయన రాజకీయ ప్రస్థానం, రఘురామకృష్ణంరాజు గారి రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. రఘురామకృష్ణంరాజు కుటుంబం రాజకీయంగా ఎప్పటి నుంచో పేరు ఉన్న కుటుంబం. ఆయన రాజకీయం గురించి చెప్పుకునే ముందు వారి కుటుంబం గురించి చూస్తే, రఘురామకృష్ణంరాజు గారి తండ్రిది పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు దగ్గర ఐభీమవరం. ఆయన తండ్రి పేరు కనుమూరు వెంకట సత్య సూర్యనారాయణరాజు, తల్లి పేరు అన్నపూర్ణ. ఆయన ఉన్నత విద్యావంతుడు. చదువైన తర్వాత సూర్యనారాయణరాజు గారు సొంతంగా ఎలక్ట్రికల్ వస్తువులు తయారు చేసే స్క్రూమెన్ అనే కంపెనీని ఏర్పాటు చేశారు. ఆయన తన మేనమామైన ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, సిరీస్ ఫార్మాస్యూటికల్స్ కంపెనీ అధినేత గోకరాజు సుబ్బరాజు గారి కుమార్తె అన్నపూర్ణ గారిని వివాహం చేసుకున్నారు. సిరీస్ రాజు అంటే తెలియని వారే ఉండరు. పారిశ్రామికవేత్తగా ఎంతో పేరు సంపాదించుకున్నారాయన. సిరీస్ ఫార్మాస్యూటికల్స్ కంపెనీ ఆనాడు ఏపీలో మొట్టమొదటి ఫార్మా కంపెనీగా చెబుతారు అందరూ. గోకరాజు సుబ్బరాజు గారు అంటే రఘురామకృష్ణరాజు గారి తల్లికి స్వయానా తండ్రి. ఆయన స్వాతంత్ర సమరయోధుడు. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీలో ఎంతో కాలం పనిచేశారు. నెహ్రూ గారికి కూడా అత్యంత సన్నిహితులు. పంతొమ్మిది వందల నలభై ఆరులో కాలిఫోర్నియాలోని ఫార్మాస్యూటికల్స్ కెమిస్ట్రీలో మాస్టర్స్ పూర్తి చేసి విజయవాడ వచ్చి ఇక్కడ సిరీస్ కంపెనీ స్టార్ట్ చేశారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో విజయవాడలో ఇండస్ట్రీ స్టార్ట్ చేశారు ఆయన. ఇక్కడ రఘురామకృష్ణరాజు గారి తల్లి కంపెనీ వ్యవహారాలు చూసుకునేవారు. ఏపీ లెజిస్లేటివ్ కౌన్సిల్కి మొదటి డిప్యూటీ చైర్మన్గా కూడా గోకరాజు సుబ్బరాజు గారు పనిచేశారు. కొంతకాలం ఎమ్మెల్సీగా చేశారు ఆయన. విజయవాడ నగర అభివృద్ధి సంస్థ చైర్మన్గా కూడా పనిచేశారు. ఇక రఘురామకృష్ణరాజు గారు మే పద్నాలుగు పంతొమ్మిది వందల అరవై రెండున ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో జన్మించారు. ఆయనకు ఇద్దరు తమ్ముళ్ళు, ఒకరు సుబ్బరాజు, మరొకరు మధుసూదన్ వర్మ. వ్యాపారం అంతా విజయవాడలో ఉండడంతో కుటుంబం విజయవాడలోనే సెటిల్ అయింది. మద్రాసులో రాజుగారిని చదివించారు. మద్రాసులో సెయింట్ ప్యాట్రిక్ పడియార్ స్కూల్లో మూడో తరగతి వరకు చదువుకున్నారు రఘురామ. తర్వాత నాలుగో తరగతి నుంచి విజయవాడ వచ్చేసి నిర్మలా కాన్వెంట్ మాంటిసోరీ స్కూల్లో పూర్తి చేశారు. పదో తరగతి చదివిన తర్వాత లయోలా కాలేజీలో ఇంటర్ ఎంపీసీ పూర్తి చేశారు. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో బీఫార్మసీ, ఎంఫార్మసీ పూర్తి చేశారు. ఎంఫార్మసీలో గోల్డ్ మెడల్ సాధించారు ఆయన. ఎప్పుడూ చదువులో ఫస్ట్ ఉండేవారు రఘురామకృష్ణరాజు.
అంతేకాదు, చిన్నతనం నుంచి స్పోర్ట్స్ అంటే బాగా ఇష్టం. యూనివర్సిటీలో స్పోర్ట్స్ ప్రెసిడెంట్గా కూడా పనిచేశారు కొంతకాలం. చదువు అయ్యేసరికి వ్యాపారం చేయాలనే కసి బాగా పెరిగింది. తండ్రితో కలిసి కొంతకాలం వ్యాపారం చేశారు. ఆ తర్వాత సొంతంగా రైస్ బ్రాన్ ఆయిల్ ప్రొడక్షన్ యూనిట్ని స్థాపించారు రఘురామకృష్ణంరాజు. పంతొమ్మిది వందల తొంభై రెండులో వీరి కుటుంబం హైదరాబాద్ వచ్చేసింది. రఘురామకృష్ణరాజు గారి తాతయ్య అయిన గోకరాజు సుబ్బరాజు గారు అక్కినేని నాగేశ్వరరావు గారికి మంచి మిత్రుడు. దీంతో వారి ఇంటికి తరచూ వెళ్లడం జరిగేది. ఇలాంటి సమయంలోనే నాగార్జునతో స్నేహం ఏర్పడింది. అన్నపూర్ణ స్టూడియో దగ్గర వీరి ఇల్లు ఉండేది. ఇలా తరచూ కలుసుకునేవారు. ఇక తన మేనమామ కూతురు రమాదేవి గారిని పంతొమ్మిది వందల ఎనభైలో వివాహం చేసుకున్నారు రఘురామకృష్ణంరాజు. వీరికిద్దరు పిల్లలు, కుమారుడు భరత్, కుమార్తె ఇందిరా ప్రియదర్శిని. ఇద్దరు పిల్లలు యూకేలో చదువుకున్నారు. ఇక ఇందిరాగాంధీ అంటే ఆయనకు అభిమానం. కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం ఉండడంతో ఆయన కుమార్తెకు ఇందిరా అని పేరు పెట్టుకున్నారు. ఇక కుమార్తెకు చదువు అయిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ఆత్మబంధువుగా ఉన్న కేవీపీ రామచంద్రరావు గారి ఇంటికి కోడలుగా పంపించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో కనుమూరి హోల్డింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని ఏర్పాటు చేశారు ఆయన. తర్వాత Ind Bharat power infra limited స్థాపించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రాజశేఖర రెడ్డి గారితో ఆయనకు పరిచయం, స్నేహం ఉండేది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తూర్పుగోదావరి జిల్లాలో మొట్టమొదటిసారి పవర్ ప్లాంట్ స్థాపించారు రఘురామ. రెండు వేల సంవత్సరంలో తమిళనాడులో మరో పవర్ ప్లాంట్ స్టార్ట్ చేశారు. తమిళనాడు ప్రజలు ఎంజీఆర్ని ఎంత అభిమానిస్తారో తెలిసిందే. ఓసారి అక్కడి ప్రజలు ఆయన్ని అభిమానించే తీరు చూసి ఆశ్చర్యపోయారట రఘురామకృష్ణంరాజు. ఆ సమయంలో ఆయనకు రాజకీయాల్లోకి రావాలనే కోరిక పుట్టింది. కానీ కుటుంబం, వ్యాపారం ఇవన్నీ ఆలోచించి రాజకీయాల్లోకి ఆ సమయంలో ఆయన ఎంటర్ కాలేదు. తర్వాత ఒడిశాలో ప్లాంట్ పెట్టారు. ఆ తర్వాత తమిళనాడులో రెండు ప్లాంట్లు పెట్టారు. ఇక వైఎస్తో ఎంతో స్నేహంగా ఉండేవారు ఆయన. రాజకీయాల్లో ఏ పార్టీలో లేకపోయినా ఆయనతో చాలా క్లోజ్గా ఉండేవారు. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణంతో రెండు వేల తొమ్మిదిలో రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. వైఎస్ మరణం తర్వాత రాష్ట్ర విభజన అంశం తెరపైకి వచ్చింది. ఆ సమయంలో రఘురామకృష్ణంరాజు గారు సమైక్యవాదానికి కట్టుబడి ఉన్నారు. ఇలాంటి క్రిటికల్ టైంలో వ్యాపారం చేసేవారెవరూ కూడా తమ వైఖరి చెప్పరు. కానీ ఆయన మాత్రం సమైక్యవాదానికి కట్టుబడి ఉన్నారు. ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడం, జైలుకు వెళ్లడం ఇవన్నీ జరిగాయి. ఆ సమయంలో ఆయన జగన్కు సపోర్టుగా ఉన్నారు. జగన్ పార్టీ పెట్టిన తర్వాత ఆయన వెంటే నడిచారు. రెండు వేల పదమూడు అక్టోబర్లో వైసీపీలో చేరారు రఘురామకృష్ణంరాజు. వైసీపీ తరపున టికెట్ ఆయనకే అని ప్రచారం జరిగింది. అయితే ఆయనకు జగన్ పద్ధతి నచ్చక పార్టీలో చేరిన కొద్ది కాలానికే ఎన్నికల ముందు ఆనాడు వైసీపీ నుంచి బయటకు వచ్చారు. రెండు వేల పద్నాలుగు జనవరిలో బయటకు వచ్చిన తర్వాత ఆయన వెంటనే బీజేపీలో చేరారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయం ఏపీ కొత్తగా ఏర్పడిన రాష్ట్రం. బీజేపీ టీడీపీ కలిసి ఉమ్మడిగా ఎన్నికల్లో ముందుకు వెళ్ళాయి. నర్సాపురం ఎంపీ టికెట్ తనకే అని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు రఘురామకృష్ణంరాజు. ఎందుకంటే నర్సాపురం పార్లమెంట్ స్థానం చూసుకుంటే క్షత్రియ వర్గానికి టికెట్ ఇవ్వడానికి అన్ని రాజకీయ పార్టీలు ఇంట్రెస్ట్ చూపిస్తాయి. జిల్లాలో నర్సాపురం టికెట్కు ఆ సెంటిమెంట్ ఎప్పటి నుంచో ఉంది. మొత్తానికి బీజేపీ తరపున ఆయనకు టికెట్ అనుకున్న సమయంలో చివరన టికెట్ రాకుండా మిస్ అయింది.
విశ్వ హిందూ పరిషత్ విహెచ్పి అంతర్జాతీయ అధ్యక్షుడిగా చేసిన అశోక్ సింఘాల్ తన ముఖ్య అనుచరుడు ప్రముఖ వ్యాపారవేత్త గోకరాజు గంగరాజు గారికి నర్సాపురం ఎంపీ టికెట్ ఇవ్వాలని కోరడంతో బీజేపీ అధిష్టానం ఆయన మాట కాదు అనలేకపోయింది. త్రిబులార్ని పక్కన పెట్టేశారు. గోకరాజు గంగరాజు గారికి టికెట్ ఇచ్చారు. అయినా రాజుగారు బాధపడలేదు, బీజేపీలోనే కొనసాగారు. రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ బీజేపీ మధ్య ప్రత్యేక హోదా విషయంలో విడిపోయారు. ఆయన ఆ సమయంలో టీడీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ తరఫున టికెట్ వస్తుందని ఆశలు పెట్టుకున్నారు. కానీ ఆయనకు టికెట్ ఇచ్చే ఆలోచన చేయలేదు టీడీపీ. వేటుకూరి వెంకట శివరామరాజు, కలవపూడి శివ ఉండి ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన్ని తీసుకువచ్చి చంద్రబాబు ఈసారి నర్సాపురం నుంచి ఎంపీగా పోటీకి నిలబెట్టారని భావించారు. దీంతో వైసీపీ ఆయన్ని తమ పార్టీలో చేరాలని కోరింది. వెంటనే రఘురామకృష్ణంరాజు జగన్ సమక్షంలో వైసీపీలో చేరిపోయారు. వైసీపీ ఈసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయనకు నర్సాపురం ఎంపీగా టికెట్నిచ్చింది. ఆయన ఈ ఎన్నికల్లో ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఎంపీగా గెలిచిన తర్వాత కొన్ని నెలల్లోనే జగన్పై తీవ్ర విమర్శలు, ఆరోపణలు చేశారు రఘురామ. ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి పథకాలను వ్యతిరేకించారు. తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడంపై వ్యతిరేకించారు. ఇలా పార్టీలో రెబల్ ఎంపీగా మారిపోయారు. దీంతో జగన్, ఆయన అనుచరులు, మిగిలిన పార్టీ నాయకులు రెండు వేల ఇరవై జూలైలో లోక్సభ స్పీకర్కు ఆయనపై కంప్లైంట్ చేశారు. డిస్క్వాలిఫై చేయాలని అనుకున్నారు. కానీ అది కుదరలేదు. ఆ తర్వాత రఘురామకృష్ణంరాజు రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో జగన్కు ఇచ్చిన బెయిల్ రద్దు చేయాలని సిబిఐ ప్రత్యేక కోర్టును కోరారు. రెండు వేల పన్నెండు నుంచి జగన్ బెయిల్పై బయట ఉన్నారు. ఆయన పెట్టిన షరతులు ఉల్లంఘించారంటూ కేసు వేశారు. ఆ తర్వాత జగన్ ప్రభుత్వం రాజుగారిపై మత సామరస్యం దెబ్బతీశారని, ప్రభుత్వ ప్రముఖులపై దాడి చేశారంటూ సిఐడికి కంప్లైంట్ చేసింది. ఇక సిఐడి ఎంపీ రఘురామను అరెస్ట్ చేసింది. ఈ సమయంలో ఆయన్ని పోలీసులు కొట్టారని వాపోయారు రఘురామ. రాష్ట్ర వ్యాప్తంగా దీనిపై చాలామంది బాధపడ్డారు. ఏకపక్షంగా తన సొంత ఎంపీపైనే రాజద్రోహం కేసును నమోదు చేసి రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున ఆయన పుట్టినరోజున అరెస్ట్ చేశారు ఆనాటి ప్రభుత్వంలో. ఒక ఎంపీని పోలీస్ కస్టడీలో టార్చర్ చేయడం, సీఐలు, ఐపీఎస్ అధికారులు దీనిలో పాల్గొనడం దేశంలో బహుశా ఇదే మొదటిసారి. నర్సాపూర్ లోక్సభ పరిధిలో అల్లూరి సీతారామరాజు విగ్రహం ఆవిష్కరించారు. విగ్రహ ఆవిష్కరణకు వెళ్లాలనుకుంటే రఘురామను వెళ్ళనివ్వలేదు. ఇలా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు త్రిబుల్ ఆర్ వైసీపీ కాలంలో. ఇక ఆయన జీవితంలో ముఖ్య ఘట్టాలు చూస్తే రాజకీయం ఎలా ఉన్నా సంక్రాంతి వస్తే కోడిపందాలు వేస్తారు గోదావరి జిల్లాలో. ఈ కోడిపందాలపై ఆంక్షలు విధిస్తే కోర్టుల్లో పోరాటం చేస్తారు ఆయన. సాంప్రదాయాలు నిలువరించవద్దని చెబుతూ ఉంటారు. గోల్ఫ్ ఆడడం ఇష్టం ఆయనకు, సినిమాలు చూడడం కూడా చాలా ఇష్టం. కనుమూరి బాపిరాజు గారు ఆయనకు బాబాయ్ అవుతారు. గోకరాజు గంగరాజు మేనమామ అవుతారు. సినిమా హీరోలు, నిర్మాతలు, దర్శకులు, పారిశ్రామికవేత్తలు, క్రికెటర్లు ఇలా చాలామంది ఆయనకు స్నేహితులు ఉన్నారు దేశవ్యాప్తంగా. ఇక ఆయన ఆస్తులు చూస్తే సుమారు మూడు వందల కోట్ల రూపాయల వరకు ఉంటాయంటారు. ఆయనకు కార్లంటే మహా సరదా. సుమారు ఆయన గ్యారేజ్లో పది కార్ల వరకు ఉంటాయి. రాజభవనం లాంటి ఇంటిని నిర్మించుకున్నారు. ప్రస్తుతం తన వ్యాపారాలన్నీ కుమారుడే చూసుకుంటున్నారు. అయితే ముందు నుంచి ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏపీలో కూటమిగా మూడు పార్టీలుంటాయని, బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి పోటీ చేస్తాయని చెబుతూనే వచ్చారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి పొత్తులో భాగంగా పోటీ చేశాయి.
రఘురామ్ మాత్రం బీజేపీ, టీడీపీలో ఏ పార్టీలో చేరకుండా తనకు టికెట్ వస్తుందని ధీమాగా ఉండిపోయారు ముందు. కానీ హస్తిన వేదికగా జరిగిన రాజకీయ పరిణామాలతో నర్సాపురం ఎంపీ టికెట్ భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు కేటాయించింది బీజేపీ. ఈ సమయంలో టీడీపీ పాలకొల్లులో నిర్వహించిన ప్రజాగళం బహిరంగ సభలో అధ్యక్షుడు చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరారు రఘురామ. ఈ సందర్భంగా పసుపు కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రఘురామ సేవలను పార్టీ వినియోగించుకుంటుందని తెలిపారు చంద్రబాబు. మొత్తానికి ఆయనకు ఉండి అసెంబ్లీ టికెట్ను కేటాయించారు చంద్రబాబు. టీడీపీ తరపున ఉండి సెగ్మెంట్ నుంచి పోటీ చేశారు. అయితే అప్పటికే ఉండి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా రామరాజు పేరు ప్రకటించారు. కానీ ఆయనతో చంద్రబాబు మాట్లాడి భవిష్యత్తుకు హామీ ఇచ్చారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఉండిలో వైసీపీ తరపున నరసింహరాజు పోటీ చేశారు. రఘురామకృష్ణరాజు అద్భుతమైన విక్టరీ సాధించారు. ఇక్కడ యాభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్లతో ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. నూట ముప్పై ఐదు సీట్లు టీడీపీ, ఇరవై ఒక్క సీట్లు జనసేన, బీజేపీ ఎనిమిది స్థానాలు గెలుచుకుంది. వైసీపీ కేవలం పదకొండు స్థానాలు మాత్రమే గెలుచుకుంది. వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. అయితే మంత్రివర్గంలో రఘురామకు చోటు వస్తుందని అనుకున్నారు. కానీ పలు ఈక్వేషన్లో ఆయనకు చోటు దక్కలేదు. అయితే ఆయన కోరుకుంది మాత్రం జరిగింది. ఏపీలో కూటమి ప్రభుత్వం రూలింగ్కు వచ్చింది. ఇక ఆయనకు తాజాగా శాసనసభ డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చారు చంద్రబాబు. తాజాగా ఆయన పదవిలో కూర్చున్నారు. ఏదైనా ఫ్రాంక్గా రఘురామ్ మాట్లాడతారు. ఎక్కడైనా తప్పులు ఉన్నప్పుడు కుండ బద్దలు కొట్టినట్టు చెప్తారు. వైసీపీలో ఉన్న సమయంలో ఆయనకి ఇదే మైనస్ అయింది. పాపం పార్టీలో ఆయన అందరూ టార్గెట్ చేశారు. కానీ అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా, పరిస్థితులు మారతాయి, రోజులు గడుస్తాయి. చివరకు వైసీపీ దారుణ ఓటమి చూసింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో రాజుగారికి అగ్రపీఠంపై చోటు దక్కింది. ఈ పదవి ఆయనకి ఇవ్వడంపై రాష్ట్ర ప్రజలు, అన్ని పార్టీల నాయకులు చాలా ఆనందంగా ఉన్నారు. ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నారు. సో ఆయనకు ఎంతోమంది అభిమానులు కూడా ఈ పదవి రావడంపై చాలా ఆనందంలో ఉన్నారు. ఆయనకి ఈ పదవి ఇవ్వడంపై రాష్ట్ర ప్రజలు, అన్ని పార్టీల నాయకులు ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు ఆయనకు ఎంతమంది అభిమానులు ఉన్నారు. రాజకీయంగా ఆయన ప్రజాసేవలో మరింత ముందుకు సాగాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం. ఇది కనుమూరి రఘురామకృష్ణరాజు గారి రియల్ స్టోరీ. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.